మధుబాబు గారి పుస్తకాలను కొనుక్కొని చదవాలనుకునేవారు Satyavani publications nine six five two four eight eight six six eight పై సంప్రదించగలరు. అవకాశం ఉన్నవారు ఛానల్ మెంబర్షిప్ తీసుకొని మమ్మల్ని ఎంతగానో ప్రోత్సహిస్తున్నందుకు వారికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మధుబాబు గారి అద్భుత జానపద సృష్టి నరుడు. నిమ్మతోట మీది ఆదాయంలో ఎంతో కొంత నగరంలోని పరిస్థితుల్ని మెరుగుపరచటానికి ఉదారంగా ఇచ్చుకోమని ఎన్నోసార్లు బ్రతిమిలాడినా వాడు వినిపించుకోలేదు. ఇప్పుడు దొంగతనాలకు కూడా పాల్పడ్డాడన్నమాట కోరగా చూస్తూ అన్నాడు దండనాధికారి. నగరంలోని పరిస్థితుల్ని మెరుగుపరచటానికి నేను ఉదారంగా ఏమి ఇవ్వవలసిన అవసరం లేదు. నగరపాలకులు వారే తమ బొక్కసంలో నుంచి దండిగా తమరికి అందిస్తున్నారు. ఆ ధనాన్ని పూర్తిగా దిగమింగి నా వంటి అల్పుల మీద మీ ప్రతాపం చూపించటం అన్యాయం కోపంగా అన్నాడు ఈడ్చుకురాబడిన పౌరుడు. వాడి వరస చూస్తుంటే నగరపాలకులు వారి మీద తిరుగుబాటు చేయటానికి సిద్ధంగా ఉన్నట్టు కనిపిస్తోంది. తీసుకుపోయి కారాగారంలో నెట్టివేయండి. మాటల్లో మర్యాద కనిపించేటంత వరకు మక్కెలు విరగదీయమని నా మాటగా చెప్పండి. తన అనుచరులకు ఆజ్ఞ ఇచ్చాడు దండనాధికారి. అన్యాయం, ఇది అన్యాయం. నేను చేశానని వాళ్ళు చెబుతున్న నేరం ఎటువంటిదో విచారణ చేయకుండా శిక్ష విధించటం దారుణం బిగ్గరగా అరిచాడు ఆ పౌరుడు. మా ఆజ్ఞలనే తప్పుబడుతున్న వాడి చర్మం ఊడిపోయేటట్లు కర్రు కాల్చి వాతలు పెట్టించండి మరో శిక్ష ప్రకటించాడు దండనాధికారి. శ్రేష్ఠి అనుచరుల దగ్గర్నుంచి ఆ పౌరుణ్ణి తమ అదుపులోకి తీసుకున్నారు దండనాధికారి అనుచరులు. పిడికిళ్లతో అతని నోటిమీద పొడుస్తూ అక్కడికి దగ్గర్లోనే ఉన్న కారాగారం వైపు లాక్కుపోయారు. నేను విధించిన శిక్ష సక్రమమైనదే అని మీరందరూ నమ్ముతున్నారా? మండపం దగ్గర నిలబడి ఉన్న పౌరుల వంక చూస్తూ అడిగాడు దండనాధికారి. క్షణికం పాటు కూడా ఆలస్యం చేయకుండా తలలు ఊపారు వారందరూ. ధర్మానికి న్యాయానికి ప్రతిరూపం మీరు. మీ నోటి వెంట వెలువడిన మాటల్లో తప్పు వెతకటమంటే బుద్ధి గడ్డి తినటం వంటిదే. సాక్షాత్తు ధర్మదేవతంటే మీరే తడుముకోకుండా అన్నాడు వారిలో ఒకతను. ఆ మాటలకు కూడా తలలు ఊపుతున్న పౌరులందరి వంకా చూస్తూ మీసాలు దువ్వుకున్నాడు దండనాధికారి. నిమ్మతోట యజమాని నేరం చేసి కారాగారం పాలైనాడు కాబట్టి అతని తోటకి యజమాని లేకుండా పోయాడు. వెంటనే వెళ్ళి స్వాధీనం చేసుకోండి. కాయలన్నింటినీ కోయించి విపణి వీధికి తరలించండి అంటూ తన అనుచరుల్లో కొందరికి ఆజ్ఞ ఇచ్చాడు. అన్యాయం మిత్రమా, ఇది దురన్యాయం. ఎంతోమంది స్వార్థపరుల్ని చూశాం మనం, దుర్మార్గుల్ని దగ్గర్లో నుంచి పరికించాం. ఈ దండనాధికారి వంటి దుష్టుణ్ణి మాత్రం ఇప్పటి వరకు చూడలేదు ప్రక్కనే ఉన్న శ్యామలుడితో అన్నాడు గదాధరుడు.
న్యాయ విచారణ జరిగే మండపానికి సమీపంలో ఉన్న ఒక కట్టడం దగ్గర నిలబడి ఉన్నారు వారిద్దరూ. ఆ నిమ్మతోట యజమాని పట్టుబడి చెరసాలలోకి నెట్టబడటానికి కారకులం మనమే కదా? నెమ్మదిగా అడిగాడు శ్యామలుడు. మనం కాదు, నువ్వు నువ్వు మాత్రమే కారకుడివి. ఏదో ఒక ధర్మసత్రం చూసుకుని హాయిగా విశ్రాంతి తీసుకుందామని నెత్తి నోరు కొట్టుకుని చెబుతున్నా వినిపించుకోకుండా విపణి వీధిలోకి నన్ను తీసుకుపోయావు. వద్దు వద్దని అంటున్నా వినిపించుకోకుండా ఆ విపిన శ్రేష్ఠి దుకాణంలోకి అడుగుపెట్టడానికి సిద్ధపడ్డావు. నీ మూలంగానే ఆ అమాయకుడు ఆ శ్రేష్ఠి కోపానికి బలైపోయాడు గబగబా అన్నాడు గదాధరుడు. శ్రేష్ఠి చర్యకు ఏదో బలమైన కారణమే ఉండి ఉంటుంది. మండపం మీది నుంచి చూపుల్ని తిప్పకుండా అన్నాడు శ్యామలుడు. శ్రేష్ఠి ఒక్కడే కాదు, ఈ దండనాధికారి కూడా అన్నాడు గదాధరుడు. అయితే ఇప్పుడు మనం చేయవలసిందేమిటి? అడిగాడు శ్యామలుడు. అత్యవసరంగా పోయి ఆ నిమ్మతోట నాశనమైపోకుండా కాపాడాలి అన్నాడతగాడు. తర్వాత మనల్ని శ్రేష్ఠిగారి వలలో పడకుండా రక్షించబోయి తాను ఉచ్చులో పడ్డ అమాయకుణ్ణి బయటికి రప్పించాలి సాలోచనగా తల ఊపాడు శ్యామలుడు. మండపం దగ్గర్నుంచి కదిలి నగర ద్వారాల వైపు నడక మొదలుపెట్టారు. మిత్రమా, నెమ్మదిగా సంబోధించాడు గదాధరుడు. ఏమిటన్నట్టు అతనికేసి చూశాడు శ్యామలుడు. అడుగుపెట్టిన ప్రతి నగరంలోనూ ఏదో ఒక అన్యాయం మన కళ్ళపడటం, దాన్ని ఎదుర్కోవటానికి మనం రకరకాల బాధలు పడటంతోనే రోజులు గడిచిపోతున్నాయి. అసలు మనం ఎందుకోసం ఈ దేశ సంచారం మొదలుపెట్టామో ఆ పని ఒక్క అడుగు కూడా ముందుకు కదలటం లేదు. గౌరవంగా పిలిపించుకోవాల్సిన మనం గజదొంగలుగా పిలువబడుతున్నాం. ఎంతకాలం ఈ నిందల్ని భరించాలి? అడిగాడు గదాధరుడు. చిన్నగా నవ్వి అతని భుజం తట్టాడు శ్యామలుడు. అవా అవా రావాలి, త్వరగా రావాలి, త్వరగా ఉన్నట్లుండి పెద్దగా కేక పెట్టింది యువరాణి. అవతలి ప్రక్కన ఉన్న మందిరంలో నుంచి పరుగు పరుగున వచ్చింది వృద్ధురాలు. పళ్ళెరంలోకి చూస్తున్న యువరాణి వంక, ఆ చుట్టూ ఉన్న పరిసరాల వంక చూసి తల విదిలించింది. ఇక్కడ చూడవ్వా, ఇక్కడ పళ్ళెరం కేసి చూపిస్తూ హెచ్చరించింది యువరాణి. ఏముంది తల్లి అక్కడా? అడిగింది వృద్ధురాలు. అసలు వీళ్ళు ఎందుకు దేశ సంచారం చేస్తున్నారో మనకి తెలియబోతున్నది. ఆ మాటలే మొదలయ్యాయి ఉత్సాహంగా చెప్పింది యువరాణి. కుతూహలంగా పళ్ళెరంలోకి చూసింది వృద్ధురాలు. యువరాణి చెప్పినట్లు తమ గతాన్ని గురించిన మాటలు మాట్లాడుకోవటం లేదు శ్యామల గదాధరులు. నగర ద్వారాలను అధిగమించి వెలుపలికి వెళ్ళిపోతూ కనిపించారు. మనం వాళ్ళని గమనిస్తున్నట్టు అనుమానం వచ్చింది కాబోలు మాటల్ని మానేశారు చెప్పింది యువరాణి.
విరగకాసి ఉన్నది నగరం వెలుపల కోటకు ఒక క్రోసెడు దూరంలో ఉన్న నిమ్మతోట. తమ అశ్వాలను తోటకు వెలుపలే చెట్ల క్రింద వదిలి పది మంది పనివాళ్లతో లోపలికి పోయారు దండనాధికారి సేవకులు. ఒక్క పిందె కూడా చెట్టుకు వ్రేలాడకూడదు. మొత్తం తెంపి క్రింద పడవేయండి. మొదళ్లను నరికి కట్టెపేళ్లుగా మార్చివేయండి. నడుము మీద చేతులు వేసుకుని ఆజ్ఞలిస్తున్నాడు ఒక అనుచరుడు. మొదళ్లు నరికి కట్టెపేళ్లుగా మార్చివేసేటప్పుడు కాయల్ని పిందెల్ని కోయటం దేనికి? అమాయకంగా అడిగాడు ఒక పనివాడు. మడ్డి ముఖమా, కాయల్ని కోసి విపణి వీధికి పంపుతాం. కట్టిపేళ్లను వంటకట్టెల క్రింద వదిలించుకుంటాం. పిందెల్ని వదిలిపెడితే కట్టిపేళ్లకు పిందెలు కనిపించి అందరికీ అనుమానం వస్తుంది అన్నాడు ఆ అనుచరుడు. నీకేమైనా అర్థమైందా మిత్రమా? తోట వెలుపల నిలబడి ఆ మాటల్ని ఆలకించిన గదాధరుడు శ్యామలుడిని అడిగాడు. వివరంగా అడిగితే చెప్పలేనుగాని మొత్తానికి ఈ అందమైన తోటను సర్వనాశనం చేయటమే వాళ్ల లక్ష్యం అన్నాడు శ్యామలుడు. అయితే ఆలస్యం దేనికి? వాళ్లు తమ పని మొదలు పెట్టకముందే మనం కల్పించుకోవటం చాలా మంచిది అంటూ తన దట్టీని ఊడదీసి ముఖ కవళికలు కనిపించకుండా ముఖం చుట్టూ చుట్టుకున్నాడు గదాధరుడు. ఒరలోనించి కరవాలాన్ని బయటికి తీస్తూ తోటలోకి పరుగు తీశాడు. పసుపు పచ్చటి రంగులో ఉన్న కాయల్ని కోయటానికి సిద్ధమవుతున్నారు పనివాళ్లు. అమితమైన వేగంతో వస్తున్న ఆయుధధారిని చూసి అవాక్కైపోయారు. ఒక్క కాయను తెంపినా ఊరుకునేది లేదు. కాయల మాదిరిగానే తెగి క్రింద పడిపోతాయి మీ తలకాయలు. పొండి, వెళ్ళిపోండి అని అరుస్తూ కరవాలాన్ని వేగంగా ఊపాడు గదాధరుడు. భయంతో బిక్కచచ్చిపోయారు ఆ పనివాళ్లు. తమ అవయవాలకు అతి సమీపంలోకి వచ్చిన ఆ కత్తిని తప్పించుకుని తోట వెలుపలికి పరుగు తీశారు. ఆగండి, ఆగిపోండి అని అరుస్తూ వారిని అడ్డగించబోయిన దండనాధికారి అనుచరుల్ని తాను ఎదిరించాడు శ్యామలుడు. గదాధరుడి మాదిరిగానే తాను కూడా దట్టీతో ముఖం కనిపించకుండా చుట్టుకుని ఉన్నాడతను. దండనాధికారి అనుచరుల్ని క్రిందికి నెట్టి పాదాలతో క్రూరంగా హింసించాడు. బాధను భరించటం అసాధ్యమై గావుకేకలు పెట్టారు వాళ్ళు. అయ్యగారి ఆజ్ఞలను పరిపాలించేవాళ్లం, మా తప్పేమీ లేదు, మమ్మల్ని వదిలిపెట్టండి మహాప్రభో అంటూ వేడుకున్నారు. తోట వెలుపలికి పోయిన పనివాళ్లు వెనక్కి వచ్చే అవకాశం లేదని నిశ్చయపరుచుకుని తాను కూడా వారి దగ్గరికి వచ్చాడు గదాధరుడు. మేమడిగిన మాటలకు సరైన సమాధానం చెబితే మీరు ప్రాణాలతో క్షేమంగా నగరంలోకి పోగలరు. పిచ్చి వేషాలు వేస్తే మాత్రం తలలు నరికి చెట్ల క్రింద పాతిపెట్టేయటం జరుగుతుంది అన్నాడు. అడగండి మహాప్రభో, త్వరగా అడగండి, తప్పకుండా సరైన సమాధానాలు చెబుతాం చేతులు జోడిస్తూ చెప్పారు వాళ్ళు. మీ దండనాధికారికి ఈ తోట మీద ఇంత భ్రమ ఎందుకు కలిగింది? అడిగాడు గదాధరుడు.
ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు ఆ అనుచరులు. అసలు ఆ విపిన శ్రేష్ఠికి మీ అధికారికి ఏమిటి సంబంధం? అతను బంధించి పంపిన మనిషిని సరైన విచారణ లేకుండా కారాగారం వైపు నడిపించటానికి వేరే కారణమేదైనా ఉన్నదా? వారి సమాధానం కోసం ఎదురు చూడకుండానే రెండవ ప్రశ్న వేశాడు గదాధరుడు. మీరు మౌనంగా ఉండిపోయినందువల్ల ఎటువంటి ఉపయోగం ఉండదు. బాగా ఆలోచించుకుని వెంటనే సమాధానం చెప్పటం మంచిది అని వారికి చెప్పాడతను. తన కరవాలాన్ని ఒరలోకి నెట్టి శ్యామలుడి ఆయుధం కోసం చేతిని చాచాడు. నా ఆయుధం నీకు దేనికి? అడిగాడు శ్యామలుడు. నా ఆయుధానికి పదును కాస్తంత తక్కువగా ఉంది. వాళ్ల తలల్ని తరిగితే మరింతగా మొండిబారిపోతుంది, అందుకు అన్నాడు గదాధరుడు. తన కరవాలాన్ని అతని వైపు జాచాడు శ్యామలుడు. భయం అధికమైంది కాబోలు. వద్దు, ఇవ్వద్దు, సమాధానం చెబుతాం బిగ్గరగా అరిచాడు వారిలో ఒకతను. విపిన శ్రేష్ఠికి వయసులో ఉన్న కూతురున్నది. అతని సంపదకంతా ఆమె ఏకైక వారసురాలు. ఆమెను దండనాధికారి కుమారుడికిచ్చి వివాహం చేయాలని శ్రేష్ఠి కోరిక. ఆ సంబంధం మా అధికారికి కూడా సమ్మతమే అన్నాడు అనుచరుడు. అదీ సంగతి మిత్రమా, ఇప్పుడు విషయం పూర్తిగా తెలిసిపోయింది. శ్రేష్ఠి కుమార్తె ఈ నిమ్మతోట యజమానితో ప్రేమలో పడింది. ఏదో ఒక విధంగా ఇతన్ని అడ్డు తొలగించుకోవటానికి సరైన అవకాశం ఈ రోజున ఆ ఇద్దరికీ దొరికింది. అది కూడా మన కారణంగా. మిగిలిన మాటల్ని తాను పూర్తి చేశాడు గదాధరుడు. అయ్యలు, మీరెవరోగాని మంత్రతంత్రాలు నేర్చిన మహనీయుల మాదిరిగా కనిపిస్తున్నారు. మీరు చెప్పింది అక్షరాల యథార్థం వెంటనే చెప్పాడా అనుచరుడు. విపినశ్రేష్ఠి దుకాణాన్ని చూస్తుంటే అతని సంపద చాలా అధికమని తెలిసిపోతోంది. అటువంటి సంపన్న కుటుంబంలోని యువతి ఎందుకు పనికిరాని ఈ నిమ్మతోట యజమానితో ప్రేమలో పడటమేమిటి? ఆశ్చర్యపడుతున్నట్టు అడిగాడు గదాధరుడు. అన్నీ తెలిసినవారు మీరు కూడా ఇటువంటి ప్రశ్న వేయటమేమిటయ్యా? ప్రేమ ఎందుకు పుడుతుందో చెప్పగలవారెవరు? ఎదురు ప్రశ్న వేశాడా అనుచరుడు. నిజమే మిత్రమా, ప్రేమ గుడ్డిది గదా అన్నాడు శ్యామలుడు. ఆ మాటను తాను అంగీకరించినట్టు గట్టిగా నిట్టూర్చి, బాగుంది, మీ అధికారి ఆగ్రహానికి ఆ విపినశ్రేష్ఠి కోపానికి సరైన కారణమే ఉందని ప్రస్తుతానికి అంగీకరిస్తున్నాము. ఇంకా మీరు చెప్పవలసిన మాటలేమైనా ఉంటే వెంటనే చెప్పండి అన్నాడు గదాధరుడు. ఇంకేమీ లేవు దేవరా, మీ ఆజ్ఞలను పాలించాం కాబట్టి మమ్మల్ని వదిలివేయటం మాత్రమే మిగిలి ఉంది గబగబా అన్నాడా అనుచరుడు.
భక్కున నవ్వబోయి బలవంతంగా ఆపుకున్నాడు గదాధరుడు. వెనక్కి చూడకుండా వెళ్ళిపోండి. మీ దండనాధికారితో చెప్పవలసిన సమాధానమేమిటో వెళుతూ వెళుతూ ఆలోచించుకోండి అన్నాడు. ఒక్క క్షణికం కూడా ఆలస్యం చెయ్యలేదు ఎవరు. ఒక్కసారిగా పైకి లేచి ఒకేసారి పరుగు మొదలుపెట్టారు. మూడే మూడు క్షణికాల్లో దృష్టిపథం నుంచి దూరమైపోయారు. దండనాధికారికి కోపం వస్తుంది. మరింతమందిని ఇటుగా పంపించి ఈ తోటను నాశనం చేయించేస్తాడు, వదిలిపెట్టడు అన్నాడు గదాధరుడు. అది జరగకూడదు. ఏం చేయాలో ఆలోచించు. ముఖానికి అడ్డుగా ఉన్న దట్టీని ఊడదీసి తిరిగి నడుముకు చుట్టుకుంటూ చెప్పాడు శ్యామలుడు. నగరంలోకి పోయి సరైన ధర్మసత్రాన్ని వెతికి విశ్రాంతి తీసుకునే బదులు ఇక్కడే ఆగిపోవచ్చు. రెండు నిమ్మకాయలు కోసి నీటిలో కలిపి కాస్తంత లవణాన్ని రంగరిస్తే చక్కటి పానీయం తయారవుతుంది. బడలిక కూడా మటుమాయమైపోతుంది అన్నాడు గదాధరుడు. శ్యామలుడు ఆ మాటల్ని విన్న మరుక్షణికంలో తన వంక కోపంగా చూస్తాడని, పరుషంగా మాట్లాడతాడని అనుకున్నాడతను. అటువంటిదేమీ జరగలేదు. నీ ఆలోచన బాగానే ఉన్నదిగాని కారాగారంలో ఉన్న అమాయకుణ్ణి మరింతగా హింసించటం మొదలు పెడితే అని అడిగాడు శ్యామలుడు. మిత్రమా, నువ్వీ తోటను చూసుకో, నేను కారాగారం దగ్గరికి పోయి అక్కడి పని ముగిస్తాను వెంటనే చెప్పాడు గదాధరుడు. ఎలా ఎలా ముగిస్తావు? పట్టుబడితే నీ మక్కెలు కూడా విరిగిపోతాయి హెచ్చరించాడు శ్యామలుడు. మరేం పర్వాలేదు మిత్రమా, మనల్ని పట్టుకోగలిగిన మొనగాళ్లు ఈ నగరంలో ఉంటారని నేను అనుకోవటం లేదు. మరణించి మట్టిలో కలిసిపోయిన కిన్నెరలకు వారి తల్లికే ఆ పని చేయటం చేత కాలేదు, వీళ్లకేం చేతనవుతుంది అంటూ తోట వెలుపలికి బయలుదేరాడు గదాధరుడు. అగ్గిమీద గుగ్గిలమైపోయాడు దండనాధికారి నిమ్మతోట దగ్గర్నుంచి వచ్చిన తన అనుచరుల మాటల్ని వినేసరికి. తమరి అనుచరులమని చెప్పినా వినిపించుకోలేదు ప్రభూ, కాళ్ళు చేతులు విరిగిపోయేటట్లు హింసించారు మరో కొత్త మాట జోడించాడు ఒక అనుచరుడు. ఎవరు ఎవరు వాళ్ళు? పళ్ళు కొరుకుతూ అడిగాడు అధికారి. తెలియలేదు ప్రభు, తమ కంఠంలో ప్రాణం ఉండగా తమరు శ్రేష్ఠిగారితో వియ్యం అందలేరని కూడా అన్నారు అన్నాడు మరో అనుచరుడు. ఇంకా ఇంకా పెరిగిపోయింది దండనాధికారి కోపం. ఎవర్రా అక్కడ? గొంతు చినిగిపోయే శృతిలో అరిచాడు.